ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యోహాను రాసిన మూడవ పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానించుకుందాం. యోహాను రాసినటువంటి మూడవ పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానించుకుందాం. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, అంతరార్థాన్ని మనం గ్రహించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఒక హెచ్చరికను ఇస్తూ ఉంటున్నాడు. ఆ హెచ్చరిక ఏంటనగా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకోవాలి అని మరి ఒక హెచ్చరికను దేవుని ద్వారా మనము పొందుకుంటున్నాము. ఈ హెచ్చరికను మనము స్వీకరించి ఈ యొక్క వాగ్దాన ప్రకారము మనం జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. మరి మేలు చేయవాడు దేవునికి దేవునికి సంబంధి, కీడు చేయవాడు దేవుని చూచినవాడు కాడు. మరి రెండు రకములైనటువంటి ఆ మనుషుల యొక్క స్వభావాలను ఇక్కడ వ్యక్తపరుస్తున్నా వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు భక్తుడైనటువంటి యోహాను. మరి మంచి చేసేటువంటి వాడు, మేలు చేసేటువంటి వాడు దేవునికి సంబంధిగా ఉంటున్నాడు. మరి నేటి దినాల్లో మనం గమనించినట్లయితే ఈ మంచి చేసేటువంటి వారు తక్కువగా ఉంటున్నారు, కొదువుగా ఉంటున్నారు. దేవుడు ఎరిగినటువంటి వారు అయినప్పటికీ కూడా మరి మేలు చేసేటువంటి వారు తక్కువగా ఉంటున్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఎరిగినటువంటి ప్రజలుగా మనం ఉంటున్నప్పుడు మరి ఇతరులకి మనం మేలు చేసేటువంటి వారిగా ఉండాలి, కీడు చేసేటువంటి వారిగా కాకుండా మరి మేలు చేసేటువంటి వారికి, ఇతరులకి సహాయం చేసేటువంటి వారిగా, ఇతరులకి మంచి చేసేటువంటి వారిగా మనం జీవించాలి. అదే దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. ఎందుకనగా మరి ఆ చెడు కార్యాలు చేసేటువంటి వారు సాతాను సంబంధులుగా ఉంటున్నారు, దేవునికి విరోధులుగా ఉంటున్నారు. మరి దేవునికి మనము ప్రియమైనటువంటి పిల్లలుగా ఉండాలంటే మంచి కార్యాలు చేస్తూ దేవుని బిడ్డలు అనిపించుకునేదానికి ఆస్కారం ఉంటుంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరి మనము మేలు చేసేటువంటి వారిగా మనం ఉండాలని మరి దేవుని యొక్క ఉద్దేశంగా ఉంటున్నది. అందుకే ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములను వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుతున్నాను అని భక్తుడు ఇక్కడ అంటున్నాడు. మరి ఆత్మ వర్ధిల్లుచున్నటువంటి ప్రకారము నీవు అన్ని విషయాల్లో, అన్ని విషయాలు అనగా దేవునికి ఇష్టమైనటువంటి విషయాలు, దేవునికి అనుకూలమైనటువంటి విషయాల్లో మనం వర్ధిల్లాలంటే దేవుని యొక్క కార్యాలు చేయాలి. దేవుని పట్ల మనము విశ్వాసము కలిగి జీవించాలి. దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవించినప్పుడు మంచి కార్యాలు చేసేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు, మరి చెడు కార్యములను కాక మంచి కార్యాలు చేసినప్పుడు మనం వర్ధిల్లుతాము. దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు చేసినప్పుడు ఆశీర్వదింపబడతాము. దేవునికి మరి ఇష్టలుగా మనం ఉండాలంటే దేవుని యొక్క చిత్తానుసారముగా మనం జీవించాలి. అప్పుడే మనము వర్ధిల్లుతాము, ఆశీర్వదింపబడతాము. మన కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, మన బిడ్డలు ఆశీర్వదింపబడతారు. దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో మనం జీవిస్తుంటప్పుడు మంచి కార్యాలు చేసి ఇతరులకు మాదిరికరంగా, ఇతరులకు సాక్షార్థముగా నీవు నేను జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.